తెలుగుదేశం పార్టీ Kuppam నియోజకవర్గం సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth పుట్టినరోజును పురస్కరించుకొని సోమవారం Kuppam అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ భవన్లో Kuppam మున్సిపాలిటీ అధ్యక్షుడు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి తెలుగు తమ్ముళ్లు, తెలుగు మహిళలు Kancharla Srikanth కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం Kancharla Srikanth స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు, పాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
దయచేసి కేవలం చేయదట మీకు ఎంత కావాలన్నా అంతే వేసుకుంటా, ఎక్కువగా వేసుకొని తినే కాకుండా.
బెంగళూరు తెచ్చి పెడతా ఉంటాను.
ఓకే, ఒకటి ఒక పీసే తీసి ఆయనకి మళ్ళీ అదే ఇచ్చేయండి. మొత్తం ఈ మొత్తం కేక్ తినిపించేటట్టున్నారు. అవులే, ఆ కేక్ ఇంకో అట్లా ఇచ్చేయక, అట్లా ఇచ్చేయక. పెట్టినా పర్వాలే.
అయిందమ్మా, అయిందమ్మా. Government hospital.